రాత్రిపూట ఈ వ్యక్తి భయంకరమైన గ్యాంగ్స్టర్లా ఉంటాడు. కానీ ఇతడు పగలు అవగానే టీచర్గా గెటప్ వేసుకుని స్కూల్కి వెళ్తాడు. అలాగే డోర్ ఓపెన్ చేసి క్లాస్ రూంలోకి వెళ్ళగా ముందుగానే క్లాసులో ఉన్న స్టూడెంట్స్ ఈ కుర్రాడి మీద మైదాపిండి వెయ్యాలని ఒక గిన్నెను సెట్ చేస్తారు. అయితే గిన్నెలో ఉన్న పిండి ఇతడి మీద పడుతూ ఉండగా ఈ కుర్రాడు ఒక్కసారిగా గొడుగు తీసి వేసుకుంటాడు. అప్పుడు ఈ పిండి అంతా నేరుగా స్టూడెంట్స్ మీద పడుతుంది. ఆ తరువాత ఇతడు కుర్చీలో కూర్చుని క్లాస్ స్టార్ట్ చేస్తాడు. ఇంతలో స్టూడెంట్స్ అందరూ తమ దగ్గర ఉన్న వస్తువులన్నీ ఈ టీచర్పై విసిరేస్తారు. అప్పుడు ఈ కుర్రాడు తన గొడుగు తీసి ఈ వస్తువులన్నీ తిరిగి తిప్పి కొట్టగా ఈ వస్తువులు వెనక్కి వెళ్లి మళ్లీ స్టూడెంట్స్ మీద పడతాయి. ఇంతలో ఒక స్టూడెంట్ పైకి లేచి నేను టీచర్ కూర్చున్న కుర్చీపై ఇంతకు ముందే గమ్ము రాశానని చెప్తాడు. అప్పుడు స్టూడెంట్స్ అందరూ ఏమి జరుగుతుందా అని ఎదురుచూస్తూ ఉంటారు. కానీ టీచర్ సులువుగా నుంచుంటాడు. అప్పుడు స్టూడెంట్స్ అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు ఈ స్టూడెంట్ టీచర్ సరిగ్గా కూర్చోలేదని కుర్చీ లాగుతాడు. అయినా సరే టీచర్ పడకుండా గాల్లోనే కూర్చుంటాడు. అలాగే ఈ స్టూడెంట్ ను కుర్చీలో కూర్చోబెడతాడు. అప్పుడు ఈ స్టూడెంట్ పైకి లేవగా మిగతా స్టూడెంట్స్ అందరూ ఇతడిని చూసి నవ్వుతూ ఉంటారు. ఎందుకంటే గమ్ము వల్ల ఇతడి ప్యాంట్ చిరిగిపోతుంది. అలాగే ఈ టీచర్ క్లాస్ కొనసాగిస్తాడు. అప్పుడు ఇతడు బోర్డుపై రాస్తూ ఉండగా టీచర్ తమను చూడట్లేదని మళ్లీ వస్తువులన్నీ టీచర్పై విసిరేస్తూ ఉంటారు. కానీ టీచర్ మెరుపు వేగంతో వీళ్లు విసిరే వస్తువులన్నీ తప్పించుకుంటూ ఉంటాడు. ఇంతలో బెల్ రింగ్ అవగా స్టూడెంట్స్ అందరూ రిలాక్స్ అవుతారు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.